అరాచక పాలన అంతానికి టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహిళా సదస్సు నిర్వహించారు.
గాజువాక కూటమి పంతం వైసీపీ మేనిఫెస్టో పాత చింతకాయ పచ్చడి.
ఈ సదస్సులో విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్, గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు మాట్లాడారు.
టీడీపీ పశ్చిమ అభ్యర్థి గణబాబు వైసీపీ అరాచక పాలన అంతానికి ఎన్డీఏ కూటమి పంతం పట్టిందని విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి గణబాబు అన్నారు.
టీడీపీ పార్టీ తొలినాటి నుంచి మహిళలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మహిళలు ఎదిగేందుకు అండగా నిలిచిందన్నారు.
గోపాలపట్నం పార్టీ కార్యాలయంలో ఆయన శనివారం మీడియా సమావేశం నిర్వహించారు.
మహిళలకు అన్ని విధాలుగా ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీదేనని స్పష్టం చేశారు.
ఈ కార్యక్రమంలో ముందుగా అరాచక పాలన అంతం, కూటమి పంతం కరపత్రం విడుదల చేసిన గణబాబు మాట్లాడుతూ విషపూరితమైన
మహిళా సాధికారతకు పెద్దపీట వేసిన ఘనత టీడీపీదే అన్నారు. అధిక సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
పోతారు.
మద్యంతో
ఏదో సంవత్సరానికి లేకపోతే నెలకి ఒకసారి అలా బయటికి వెళ్ళి ఏదో ఒక కుటుంబంలో ఒక ఫంక్షన్ పెళ్ళో దేనికో వెళ్తారే తప్ప.
35 లక్షల మంది ప్రజల ఆరోగ్యాన్ని జగన్ పాడు చేసినట్లు విమర్శించారు. వైసీపీ పాలనలో 10 పర్యాయాలు విద్యుత్ ఛార్జీలు పెంచినట్లు పేర్కొన్నారు.
నమస్కారం అండి. ఇవాళ గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మహిళా సోదరిమణులందరితో మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
వైసీపీ మేనిఫెస్టో పాత చింతకాయ పచ్చడని దుయ్యబట్టారు.
ప్రత్యేకంగా మహిళలకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీతో వచ్చినప్పుడు మీ మహిళలకి ఏం చేయబోతున్నాము అనేది సూపర్ 6 రూపంలో మహిళల మీద ప్రత్యేకమైన ఫోకస్ మహాశక్తి అని అందరికీ కూడా మా నాయకులందరూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా మహిళలు అసలు వర్క్ ఫోర్స్లో భాగంగా అవ్వాలని, వాళ్ళు కూడా మొబిలిటీ పెరగాలని, ఎప్పుడైతే వాళ్ళు కూడా వర్క్ ఫోర్స్లో పార్ట్ అవుతారో మన రాష్ట్ర ఆదాయము జీడిపి కూడా ఇంకా బాగా పెరుగుతుందనే ఉద్దేశంతో చంద్రబాబు గారు పెట్టారని వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే శాంతి భద్రతలు దెబ్బతింటాయో ఎక్కువగా దెబ్బతినేది మహిళలు, పిల్లలు. సో వాళ్ళకి కూడా భద్రత పెరగాలి అంటే ఒక మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళని కూడా ఈ మెసేజ్ ఇంకా మిగతా మహిళలందరి నియోజకవర్గంలో తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఈ సరిగ్గా ఈ సూపర్ 6 జనాల లోపలికి వెళ్తుందా లేదా అని కూడా టెస్ట్ కూడా చేశాను. అవగాహన కూడా చాలా బాగుంది. సో ఇదే అవగాహన ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు బాగా తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఎందుకంటే వైసీపీ దుష్ప్రచారంలో అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డి చేశారు. అబద్ధాన్ని నిజం చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాన్ని మీరు ఎదుర్కోవాలి, అబద్ధాన్ని పట్టుకుని తొందరగా నిజం చెప్పాలని కూడా వాళ్ళని కాషన్ చేశాను. దానికి కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు మహిళలు. Thank you.
నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా మహిళా సభను నిర్వహించడం జరిగిందండి. దీనికి ముఖ్య అతిథిగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ శ్రీభరత్ గారు, అలాగే కోన తాతారావు గారు, కేఎన్ఆర్ గారు, అలాగే మహిళా సోదరులందరూ కూడా పాల్గొనడం జరిగిందండి మూడు పార్టీల నుంచి. మరి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు గాను వేరు మహిళలకి, తెలుగు మహిళలకి, బీజేపీ మహిళా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్నటువంటి మరి ఏదైతే మహాశక్తి ఉందో మహాశక్తి కోసం ఈరోజు చెప్పడం జరిగింది. ఎలాగైతే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, 3 సిలిండర్లు కావచ్చు, లేకపోతే 15,000 అమ్మకు వందనం అని చెప్పేసి చదువుకోవడానికి ఎంతమంది పిల్లలైతే అంతవరకు ఇవ్వడానికి కావచ్చు, అలాగే నిరుద్యోగ వృత్తి కింద డబ్బులు కావచ్చు, అలాగే 1500 రూపాయలు ప్రతి నెల ఆడపిల్లకి ఇచ్చే విషయం కావచ్చు. వీటన్ని మీద కూడా మరి ఈరోజు మహిళా సోదరులు అందరూ కూడా చాలా బాగా విన్నారు. ఈరోజు మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ సభ చూస్తే అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. ఇంత పెద్ద సభకి స్వచ్ఛందంగా వచ్చి కూర్చున్నారంటే సుమారు 2 గంటల పాటు కూర్చున్నారు. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది, రాబోయే రోజుల్లో ఉమ్మడి కూటమి అధికారంకి వస్తుంది. మహిళా సోదరులు అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వైపు చూస్తున్నారని దానికి ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ శ్రీభరత్ గారు మాట్లాడుతున్నారు.
దించండి, దించండి, లోగోలు లోగోలు దించండి.